హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. తీస్తాను ఒక్క నిమిషం. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, కటింగ్ పర్పస్ గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయి ఏంటన్నా గూడూరు మార్కెట్లో అసలు అనేది ఒకసారి వీడియో చేయమంటున్నారు. టైం కుదరక నిన్న వారం కూడా మార్కెట్కి వచ్చాను కానీ ఏ వీడియో కూడా తీయడానికి కుదరలేదు. అందువల్ల ఈ వారం మొత్తం మనం కవర్ చేయాలా ఖచ్చితంగా. మన అన్న వాళ్ళు కొనే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అన్నవాళ్ళు ఒకసారి గొర్రెలు అనేది అన్న వాళ్ళు ఇక్కడ ఉండే కట్టలు మొత్తం మనం కొన్నారు, ఒకరే కాదు వీళ్ళు మొత్తం ఒక 10-15 మంది వస్తారు. వచ్చి వాళ్ళు కట్టలు అక్కడక్కడ మనకు రైతులు తెచ్చుకొస్తారు. వాళ్ళ దగ్గర బేరాలు అయితే అడుగుతారు, వాళ్ళు ఎంత చెప్తారు, వీళ్ళు ఎంత బేరాలు చేస్తారు ఒకసారి అన్న వాళ్ళతో కూడా మాట్లాడదాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి సంత అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో కటింగ్ పర్పస్ గొర్రెలు ధరలు ఎలా ఉన్నాయి, మామూలుగా బయట మన రైతులు తీసుకొచ్చే వాళ్ళు వ్యాపారస్తులు కానీ రేట్లు ఏం చెప్తున్నారు, అన్న వాళ్ళు ఎంత కొన్నారు అనేది ఒకసారి మాట్లాడారు.
కటింగ్ గొర్రెలు
ఇది అడ్రస్ చాలా మంది తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్న. ఇది నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు అనేది వస్తుంది. గూడూరు టౌన్ నుంచి ఒక 6 కిలోమీటర్ల దూరంలో మనకి నేషనల్ హైవే నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం అనేది జరుగుతుంది. ప్రతి వారానికి ఒక రోజే జరుగుతుంది. ఓకే, అన్నతో ఒకసారి మాట్లాడదాం. అన్న, మీరు ప్రతి వారం వస్తుంటారు, శుక్రవారం శుక్రవారం వస్తారు.
ప్రతి వారం శుక్రవారం శుక్రవారం వస్తుంటారు.
ఇప్పుడు మీరు వ్యాపారస్తులు వస్తుంటారు, కొంతమంది రైతులు వస్తుంటారు. వాళ్ళు తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఎంత రేటు చెప్తుంటారన్న?
వాళ్ళు సాల్తీ వచ్చి 10,000 12,000 చెప్తారు.
ఒక్కొక్కటి శాలరీ కాదు, జోడి జత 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 వచ్చేసి 15 కానీ 16 కానీ 20,000 అంటే మళ్ళీ అది వేరే గొర్రెలు వస్తాయి, అది ఏలుబడి గొర్రెలు వస్తాయి.
జత 20,000 చెప్తుంటారు.
ఈ కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది మా మామను కూడా తీయాలా? ఏమా పక్కకి వెళ్ళిపోయినావు, మాట్లాడవా, కెమెరాలో రా, అందగాడివి,
మంచి అందగాడు.
కటింగ్ పర్పస్ గొర్రెలు కొనే అందగాడివి.
ఈ జత 15,000 లెక్కన పడ్డాయి.
అన్న ఎంత పడ్డాయి?
జత 15,000.
జత 15,000 అంటే 7,500 పడింది గొర్రె.
సాల్తీ 7.5.
వాళ్ళు ఎంత చెప్పారు అన్న మామూలుగా?
వాళ్ళు 18,000 చెప్పారు.
18,000 చెప్పారు. మీరు ఫైనల్గా 15,000తో కొన్నారు.
15,000 కొన్నాం. 13,000 అండి. అలాగా
13,000 అని తర్వాత 13, 13.5, 14 అట్లా ఫైనల్గా 15,000కైతే ఇట్లాంటి రైతులు కొంచెం రేట్లు ఎక్కువ చెప్తారు.
15,000 కొన్నాం. కొన్నాం.
వాళ్ళు చెప్పే రేటుకైతే మనం కొనం, బేరాలు చేసుకుంటాం.
కొనం. వాళ్ళు ఒక రేటు చెప్తే మనం ఒక రేటు కొంటాం.
ఓకే ఓకే, బలాలు ఉంటే ఒక రేటు పెడతారు, కొంచెం మరీ డల్లుగా ఉంటే 10,000కి 12,000కి అట్లా కొనుక్కుంటారు.
ఇంకా చిన్న చిన్న గొర్రెలు ఉన్నాయి.
చిన్న చిన్నవి ఉంటాయి, అవి కొంచెం సైజులు తక్కువ అయ్యి బలాలు తక్కువ అయితే రేటు తగ్గద్ది.
అవి జత 10,000 11,000 కొన్నాం. అది
కొంచెం బలాలు ఉండి లావులు ఉన్నాయంటే రేట్ అనేది మారుతుంది.
రేటు పిచ్చిగా ఉంటుంది.
ఎట్లా ఇక్కడ కొని మీరు ఎట్లా తాడేపల్లి కూడా
బండి వేసుకెళ్తాం, తాడేపల్లి ఊరికి తీసుకెళ్తాం.
తీసుకెళ్తారు, అక్కడ మార్కెట్లో అమ్ముతారా లేదంటే సంత ఉందా మార్కెట్, అక్కడ మీకు సేల్ అయిపోతాయి,
ఇక్కడ బండి ఆడతాం. మళ్ళీ రేపు మళ్ళీ అక్కడ నైట్, మళ్ళీ నైట్ మార్కెట్ నైట్ అక్కడ మళ్ళీ రేపు ఈ టైం కల్లా మళ్ళీ మార్కెట్
మళ్ళీ మార్కెట్ అయిపోతుంది. ఓకే, మళ్ళీ వారం వచ్చి మళ్ళీ ఎట్లా అన్నప్పుడు ఇప్పుడు ఎన్ని కొన్న గొర్రెలే కదా, ఇప్పుడు మీరు ఒక్కొక్క 10 మంది దాకా వస్తారు, ఒక్కొక్కరు ఎంత ఎన్ని శాలరీలు కొంటారు?
మళ్ళీ తీసుకుంటాం. కొన్నాయి. ఒకటి 20 కొంటాడు, ఒకటి 50 ఒకటి 10 కొంటారు.
ఒక్కొక్కరు 10 కొనుక్కుంటారు, డబ్బులు బడ్జెట్ని బట్టి కొనుక్కుంటుంటారు.
అది ఒక మనిషిని కెపాసిటీ పెట్టి
శాలరీకి ఏమైనా మిగలద్దా మీకు? ట్రాన్స్పోర్ట్ అంతా మీకు మిగులుతుంది ఉంటేనే కదా మళ్ళీ వస్తుంది.
500 మేలు వచ్చి 400 మేలు వచ్చి ఒక్కో దానికి మిగలపోవచ్చు.
అవునులేదు శాలరీ మీద. అవును, ఒక్కొక్కసారి ఉండొచ్చు, ఒక్కొక్కసారి మార్కెట్ లేనప్పుడు.
ఒక్కొక్కటి సాల్తీలు చచ్చిపోతే లాస్ వస్తుంది.
అవునవునవును, ఏదైనా మిస్ అయితే అది మనం చెప్పలేం. సరే అన్న, ఓకే ఓకే అన్న, అర్థమైంది కదా.
ఓకే.
మన అన్న వాళ్ళు అనేది ప్రతి వారం అనేది వస్తారు. ఇక్కడ మొత్తం ఈ కట్టలన్నీ గొర్రెలు కొన్నాటే, కటింగ్ పర్పస్ గొర్రెలే. ఇక్కడ శాలరీ అంటే గొర్రెలు వచ్చేసి మనకి 7,000, 7,500, 6.5, 5,000 అంటే గొర్రెలు బట్టి అనేది రేట్ ఉంటుంది. ఏమా కూర్చున్నావా? తిన్నావా టిఫిన్? కొనేసావా గొర్రెలు? ఎన్ని కొన్నావు? ఎన్ని కొన్నావు? అర్థం కదా. 10. ఎంత పడ్డాయి నువ్వు కొన్న గొర్రెలా?
14,000, 14,500.
14,000, 14,500 కొన్నావు. శాలరీ మీద ఒక 500 మిగలద్దా?
ఏవో సంతలు పట్టి రేటు
అంటున్నా, నేను అంటున్నా మిగలదు కదా.
ఒక్కొక్కసారి సంపాదించి.
ఒక్కోసారి అమ్మద్ది, ఒక్కోసారి మిగలద్ది, ఒకసారి మిగలదు. ఓకేనా? చూసారు కదా, ఈ కట్టలు అనేది మొత్తం మనకి కటింగ్ పర్పస్ గొర్రెలే. ఇక్కడ నుంచి చివరి వరకు మొత్తం అవే ఉన్నాయి. కొన్ని రైతులు వ్యాపారస్తులు తెచ్చున్న కట్టలు కూడా ఉన్నాయి. వాళ్ళు ఏం రేట్ చెప్తారో అవి కూడా చూద్దాం మనం ఒకసారి. చూసారు కదా, ఈ మొత్తం మనకి కటింగ్ పర్పస్ కొన్నారు. ఇవన్నీ కొన్న గొర్రెలు. ఇప్పుడు అమ్మకానికి ఉండే గొర్రెలకు వెళ్ళేసి మనం రేట్ ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తాను. ఎందుకంటే కటింగ్ పర్పస్ గొర్రెలు చూపించి వెక్కి అని మన సబ్స్క్రైబర్ చాలా మంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసమే ప్రత్యేకంగా వీడియో అనేది చేస్తున్నాను. ఇంకా ఇంకో కొంతమంది అయితే పెద్ద పొట్టేలు వీడియో చూపి వెంకీ అన్న అంటున్నారు. ఖచ్చితంగా పెద్ద పొట్టేలు వీడియో కూడా చేస్తాను. ఈరోజు టైం ఉంది, ఖచ్చితంగా మీకోసం నేను పెద్ద పొట్టేలు వీడియో కూడా చేస్తాను. ఓకే, ఇక్కడ అక్కడక్కడ మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు వ్యాపారస్తులు తీసుకొచ్చున్నారు. అలాంటి కట్టలు కూడా వాళ్ళు ఏం రేట్ చెప్తున్నారు, వాళ్ళు ఏంటనేది ఒకసారి మనం చూద్దాం. ఎందుకంటే అక్కడక్కడ ఉన్నాయి. ఈ టయానికి కటింగ్ పర్పస్ గొర్రెలు చాలా వరకు ఇవన్నీ కొనేసారు వాళ్ళు. ఉదయాన్నే అయితే మనకి రైతు దగ్గర ప్లస్ వ్యాపారస్తుల దగ్గర అనేది ఉన్నాయి. ఇక్కడ ఈ కట్ట కటింగ్ పర్పస్ గొర్రెలే ఉన్నాయి. ఏం ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏం రేట్ చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఇవి మనకి రేట్ ఎక్కువ చెప్పడం వల్ల ఆగి ఉంటాయి నాకు తెలిసినంత వరకు. ఎవరైనా గొర్రెలు మనయేనా?
అన్న
కటింగ్ పర్పసే కదా, కటింగ్ పర్పస్ గొర్రెలే కదా. ఎన్ని ఉన్నాయా ఈ కట్ట?
మొత్తం 32 దాకా ఉన్నాయి.
32 ఉన్నాయా? ఏం చెప్తున్నా రేటు?
చదువుతున్నా 16,000 చదువుతున్నా.
16,000 చెప్తున్నావు. మన వాళ్ళు ఎంత కడుతున్నారా?
వాళ్ళు 12,500 అవుతుంది.
12,500 అట్లా అడుగుతున్నారు. ఏడొస్తున్నాయి పల్లెల్లో రాకపోయా?
అది పల్లెల్లో ఇట్లా మనం ఏం చేస్తాం పరిస్థితి అది.
అవునులే. ఓకే, ఈ కట్ట అనేది మనకి 30 గొర్రెలు వరకు ఉన్నాయి. కటింగ్ పర్పస్ గొర్రెలు 30 గొర్రెల దాకా ఉన్నాయి.
నేను అడగద్దు, నేను చెప్పట్లేదు, బేరం అది.
ఆయన బేరం చెప్తున్నాడు, బేరం జరుగుతుంది.
నాకు నవీన్ చెప్పి ఇబ్బంది ఉంది.
ఆయన చెప్పాడు వాళ్ళందరూ ఒకటే.
అన్నా మీకు ఒకటి చెప్పానా, మీకు ఒకటి తెలుసా?
చెప్పనా?
కటింగ్ అట్టే అట్లా కటింగ్ పర్పస్ వాళ్ళు అందరూ ఒకటే. వాళ్ళు ఒకరిని పంపిస్తారు, ఒక బేరం అడుగుతారు, మళ్ళీ ఇంకో మనిషిని పంపిస్తారు, ఇంకొక రేట్ చెప్తారు.
అదే కూడా
అది తెలిసిందే, తగ్గించి అడగమని పంపిస్తారు. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి 30 గొర్రెలు దాకా ఉన్నాయి. కటింగ్ పర్పస్ కొనుక్కొని ఉన్నాయి కొన్ని గొర్రెలు. 30 గొర్రెలు అనేది కట్ట అనేది ఉన్నాయి. జత జోడి వచ్చి మనకి 16,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా వాళ్ళు అవతల వాళ్ళు కొనే వాళ్ళు వచ్చేసి మనకి 12,500 మీద అడుగుతున్నారు. ఇక్కడ ఒకటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నేను ఒకప్పుడు వ్యాపారం చేసేటప్పుడు ఇట్లా కటింగ్ పర్పస్ గొర్రెలు తెస్తే ఇక్కడ ఉండే వాళ్ళంతా వాళ్ళ వాళ్ళే ఉంటారు. అక్కడ ఏమవుతుందంటే ఇక్కడ వాళ్ళు వచ్చి 12,500కి అడిగితే మళ్ళీ వేరే వాళ్ళు పంపిస్తారు. నేను 12,500కి అడిగా, నువ్వు పోయి 11,000కి అడుగు, 10,500కి అడుగు అని వాళ్ళ వాళ్ళే పంపిస్తుంటారు. ఎందుకంటే రేటు తగ్గించారంటే మళ్ళీ 12,500కి ఇద్దాంలే అని ఆలోచన వస్తుంది. అందుకని మన వాళ్ళు అడిగిన రేటుకి తగ్గించి అడిగేదానికి వాళ్ళ పక్కన వాళ్ళే పంపిస్తారు. వాళ్ళు వచ్చి 12,000కి అడుగున్నామంటే ఆడ 11,000కి అడుగుతారు, 10,500కి అడుగుతారు. అప్పుడు మళ్ళీ మనం 12,000కి అడిగిలా అతను పిలుస్తాం అనమాట, ఇస్తాను రాను అని. ఇట్లా కొన్ని జిముక్కులు అనేది ఉంటాయి మనకి. కటింగ్ పర్పస్ గొర్రెలే కాదు, మార్కెట్లో కొన్ని కొన్ని ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ నేను చూసేసి వచ్చాను. ఒకప్పుడు నేను వ్యాపారం చేసి పల్లెల్లో రైతుల దగ్గర కొని మార్కెట్కి తీసుకొచ్చి అమ్మేటప్పుడు ఇవన్నీ చూసేసాను నేను. కాబట్టి అందుకోసం ఇన్ఫర్మేషన్ చెప్పాను మీకు. ఇప్పుడు ఈయన వచ్చేసి 12,000కి అడిగారంటే ఇంకా పక్కన వేరే వాళ్ళు వచ్చేసి 11,000కి అడుగుతారనమాట. అమ్మ తక్కువ అడుగుతున్నారేమో, ఆయనకే ఇస్తే బాగుంటుంది అనేసి మనం ఆలోచిస్తాం. కానీ అందరూ వాళ్ళు ఒకటే. అట్లా ఇట్లాంటి జిముక్కులు అనేది ఉంటాయి. ఓకే, ఇవి అయితే మనకి 30 గొర్రెలు జోడి వచ్చి మనకి 16,000 చెప్పారు. ఫైనల్గా మనకి 13,000, 13,500కి ఈ బ్యాచ్ అనేది వదిలేస్తారు వాళ్ళు. బాగున్నాయి గొర్రెలు అయితే. కటింగ్ పర్పస్ గొర్రెలు ఇక్కడ ఒక జోడి అనేది ఉన్నాయి, చూద్దాం. అక్కడ ఒకటి పట్టుకొని ఉన్నాడు ఆయన. ఆ ఒక్క గొర్రెని ఏం చెప్తున్నాడు ఏంటనేది ఒక్కసారి చూద్దాం. అక్కడ కూడా కొన్ని ఉన్నాయి. ఎందుకంటే ఈ మార్కెట్లో రేట్ సెట్ కాలేదు అంటే ఎవరు ఈ 1, 2 అనేది పట్టుకొని ఉన్నారు. అవి కూడా కటింగ్ పర్పస్ గొర్రెలే ఉన్నాయి, చూద్దాం.
పోయా.
అన్నా వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఏం చెప్పను రేటా?
నేను 7,000 చెప్పి
7,000 చెప్పను. అడిగే వాళ్ళు ఎంత కడుతున్నారా?
5.5 కడిగి.
5,500 కడుతున్నారు. ఓకే ఓకేనా. కటింగ్ పర్పస్ గొర్రె ఇది వచ్చేసి మన అన్న వచ్చేసి 7,000 చెప్తున్నారు. వేరే వాళ్ళు అది కటింగ్ పర్పస్ కొనే వాళ్ళు వచ్చి 5,500 అడుగుతున్నారు. 6,000కి ఇచ్చేస్తావు అంతే కదా, 500 వస్తే ఇచ్చేస్తావు. ఓకే. ఓ మొన్న రేటు మొన్న రేటే, ఈరోజు రేటు రేటే అంతే.
ఈరోజే రేటు, ఈరోజు రేటు.
ఏలేనా మొన్న రేట్ ఏదో వస్తాయి, రోజు అదే రేటుకి వస్తాయి అట్ట
ఉంటే ఫోన్ చేయనా సార్?
పిలవకూడదు, పోయే వాళ్ళని పిలవకూడదు, అర్థమైందా?
పిలవకూడదు, సరుకు మంచిదే, మనం పిలవకూడదు, అమ్ముతాయి.
పిలిస్తే అది 3 6 6 గొర్రెలు. ఏం చెప్పనున్నా?
15,000 రేట్ జతలు అన్నా ఒక్కొక్కటి 15,000 ఎందుకు కొంటారు?
జత జత ఆడికి కూడా మన వాళ్ళు ఇట్లా మలుకుంటున్నారు.
ఎంత కడతారు వాళ్ళ?
వీళ్ళు 12,000 కడుతున్నారు.
12,000 కడతారు. అటో ఇటో ఒక 500 అయిపోద్దా?
అయిపోతుంది.
ఓకే, ఈ 6 గొర్రెలు అనేది కటింగ్ పర్పస్ గొర్రెలు. జోడి అనేది మనకి 15,000గా చెప్తున్నారు. ఫైనల్గా అయితే మనకి 13,000 ఆ మధ్యలో అనేది రావచ్చు. జోడి 12.5 13,000 ఆ మధ్యలో అనేది రావచ్చు.
గొర్రెలు చీప్
ఏనా ఎంత కడుతున్నావా?
12,000 కాదు.
12,000 కడుతున్నావు. ఆయన
15,000.
3,000 డిఫరెంట్ ఉంది. ఒక 500 అటో ఇటో కానివ్వండి కొనాలన్నప్పుడు బలాలు లేవంటూ మీరనేది అర్థమవుతుంది. వాళ్ళు అనేది పల్లెల్లో ఇడో లేదంటారు. ఎటో ఒక 500 అటో ఇటో, వాళ్ళు నష్టపోకూడదు, నువ్వు నష్టపోకూడదు.
అలా కట్టకట్ట పోయి మాట్లాడుకోవాలా?
నిన్ను చూపిస్తా ఫేమస్ అవుతావు. ఆయనే కదా చూపియాలా. ప్రతి వారం ఎవరైనా వచ్చిన వెంటనే ఇంటికాడికి వచ్చేస్తారనమాట. ఏ అమ్మలయ్యా ఏం చెప్తున్నా రేటా?
ఆయన 22.5 చెప్తున్నా.
అమ్మో కోత గొర్రెలు లెక్క ఉన్నాయ్యా, అంత రేట్లే.
పోతాయి అన్న, కోతకూరలు అమ్మేసి
కోత అమ్మేసిండు. అయ్యి గురిపాటే కదా. 22,000 అంటే ఎవరు కొంటారు అంత రేటు పెట్టా? ఏడికి పోయారా?
డబ్బులు
ఓడితే పీక బిగించుకునేది చచ్చిపోద్ది. కొయ్యి కొరుకో. ఓకేనా, కటింగ్ పర్పస్ అనేది మార్నింగ్ తీస్తే బాగుండేది, కానీ ఈ టైంలో అందరు కొనేస్తున్నారు, గొర్రెలు మొత్తం కొనేస్తున్నారు. ఇక్కడ ఏదో ఒక 2-3 గొర్రెలు ఉన్నాయి. ఆ డేస్కి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను, ఎందుకంటే మార్కెట్ వీడియోస్, ఇంకా మేకల వీడియో, గొర్రెల వీడియో, పెద్ద పొట్టేలు కూడా మన సబ్స్క్రైబర్స్ అడుగున్నారు, వాళ్ళ కోసం ఆ వీడియో తీయాలా. ఇక్కడ ఒక 3 గొర్రెలు అనేది కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి. ఈ 3 గొర్రెలు రేట్ ఏం చెప్తున్నారు? నాలుగు ఉన్నాయి ఇక్కడ. ఈ 4 గొర్రెలు ఏం చెప్తున్నారో చూపించి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను, ఎందుకంటే చూపించేదానికి అంత లేవు, ఎందుకంటే మొత్తం కొనేస్తున్నారు, ఆడి మొత్తం కొనేస్తున్నారు. ఉదయం తీస్తే మన కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది. ఎవరు ఈ గొర్రెలు ఎవరు లేరే. రేట్ ఏం చెప్పండి? గొర్రెలు గొర్రెలు
గొర్రెలా?
ఏం బ్రదర్?
అన్న
30 చెప్తానన్న.
జత 15,000 చెప్తాను.
జత నాలుగు గొర్రెలు 30, 15,000.
4 గొర్రెలు కదా, 30,000 చెప్తాను. జత అంటే 15,000 లెక్కన. ఎంత కడుతున్నారు అన్న?
వాళ్ళు 14.5 కడుతున్నారు.
14.5 కడుతున్నారు. ఇంకో 500 అటు ఇటు. ఓకే, ఇవి వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు, కటింగ్ పర్పస్ గొర్రెలే. ఓకే, ఇవి వచ్చి మనకి 4 వచ్చేసి 30,000గా చెప్తున్నారు. అంటే జోడి వచ్చి మనకి 15,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. కటింగ్ పర్పస్ వాళ్ళు వచ్చేసి మనకి 14,000 ఆ మధ్యలో అడుగుతున్నారు. ఇంకొక 500 అటు ఇటు అనేది బేరం అయిపోతుంది. ఏదైనా సరే ఇలాంటి వీడియోస్ అయితే ఉదయాన్నే తీస్తే బాగుంటుంది, ఎందుకంటే ఆల్రెడీ చూడండి మార్కెట్లో ఈ టయానికి మనకి అన్న ఈ టయానికి కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది కొనేస్తారు. ఉదయాన్నే 6 గంటల నుంచే రైతులు తీసుకొస్తారు, ప్లస్ వ్యాపారస్తులు తీసుకొస్తారు. కటింగ్ పర్పస్ జీవాలు అనేది 7-8 కల్లా కొనేసి ఇట్లా పెట్టేస్తారు. ఏం మామా ఫుల్ లోడ్ కొన్నారా? ఫుల్ లోడ్ కొన్నారా?
25,000.
ఆహా, నేను పెద్ద మామ.
పెద్ద మామ, చెప్పండి చెప్పండి.
మాట్లాడిచ్చా?
మాట్లాడండి.
ఈ బావ ఎప్పటి నుంచో సీనియర్, మూడు కాదు ఆ కుర్రోడు కదా, పెళ్లి కాని కుర్రోడు అయిపోయా. తింటాడా ఏమన్నా?
ఆనకూడదు, ఇలా రమ్మనండి.
నువ్వు కూడా బొమ్మ. ఎన్ని కొన్నారు ఈరోజా?
ఏంటి?
ఎన్ని కొన్నారు మీరా?
40 కొన్నా, 40.
నువ్వు 40 కొన్నావు, నువ్వు మావా?
30 కొన్నాడు.
30 కొన్నావు, 70. నువ్వు?
నేను 30 కొన్నాను.
30. ఏం తగ్గ, ఒకరికి మించిన ఒకరు. ఎంత పడింది రేట్లు? ఎట్లున్నాయి మనకి?
రేట్లు అంటే జత 15,000, 16,000, 18.
15,000, 16,000. అంటే గొర్రెలు బట్టి.
గొర్రెలు పెట్టి 13,000.
మన 13,000, 12,000 అంటే గొర్రెలు బట్టి కూడా వస్తాయి.
సరుకుని పెట్టి వెళ్తుంది అనమాట.
అదే ఇంక రేట్లు తగ్గుతాయి, ఎందుకంటే ఎండాకాలం మేతలు లేవు, ఖచ్చితంగా వస్తాయి.
అలాగండి.
సరే అన్న, ఓకే. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు చూసారు కదా, మొత్తం ఈ మొత్తం కనిపించేది మొత్తం కటింగ్ పర్పస్ గొర్రెలు కొనేసారు ఇక్కడ. 12,000, 13,000 గొర్రెలు బట్టి అనేది, శాలరీలు బట్టి అనేది ఉంటుంది మనకి. ఇంకా నెక్స్ట్ వారం అయితే ఉదయాన్నే రైతులు ప్లస్ వ్యాపారస్తులు చెప్పే రేట్లకి ఎలా ఉన్నాయంటే నెక్స్ట్ వారం అయితే నీట్గా చూపించడానికి ట్రై చేస్తాను. ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.